హలో అండి, అందరికీ నమస్కారం. తుఫాన్లు, భూకంపాలు మొదలైన ప్రకృతి వైపరీత్యాల ముందు ప్రకృతి ఇచ్చే సంకేతాలు, దీనికి సంబంధించిన కొన్ని విశేషాలు మీకోసం. ప్రకృతిలో పశుపక్షులు అసహజంగా ప్రవర్తించడం. తుఫాను లేదా భూకంపానికి ముందు జంతువులు, పక్షులు అసాధారణంగా ప్రవర్తిస్తాయి. పక్షులు గుంపులుగా ఎగిరిపోవడం లేదా పశుపక్షులు అరవడం, ఎక్కడైనా పారిపోవడం చూస్తారు. ఇది భూమిలోని చిన్న తరంగాలను లేదా వాతావరణ మార్పులను వారు ముందుగానే గుర్తించగలగడమే. అంతేకాకుండా వాతావరణ మార్పులు, మేఘాల రంగు, గాలి స్థితి. తుఫాను రాకముందు ఆకాశం రంగు పచ్చగా, ముదురు నీలంగా మారుతుంది. గాలి ఒక్కసారిగా ఆగిపోవడం లేదా తీవ్రమైన వేడి నెలకొనడంలో కనిపించవచ్చు. ఇది తుఫాను వాతావరణపు కంట్రోల్ కిందికి వచ్చిన సూచన. సముద్రం ఒక్కసారిగా వెనక్కి వెళ్ళటం. సునామీ లేదా భారీ తుఫాను ముందు సముద్రం తీర ప్రాంతం నుంచి వెనక్కి వెళ్తుంది. అంటే నీళ్లు అటుగా పోతాయి. ఇది త్వరలోనే భారీ అలలు తిరిగి వస్తాయనే సంకేతం. చీమలు, పిల్లలు, పాములు నేలపైకి రావడం. భూకంపాలకు ముందు చీమల గుడ్లు వదిలి బయటికి రావడం, పాములు నేల మీదికి రావడం, పిల్లలు పారి ప్రదేశాలకు చేరడం వంటి సంఘటనలు జరుగుతాయి. భూమిలోని కంపనాలను ఇవి ముందుగానే గుర్తిస్తాయి. మొక్కల మీద తక్కువ స్పందన. కొన్ని వృక్షాలు తుఫాను ముందు ఆకు చల్లదనం తగ్గిపోవడం, ఆకులు తలంచుకోవడం లాంటి సంకేతాలు ఇస్తాయి. ఇవి వాతావరణము ఒత్తిడి గ్రహించి స్పందిస్తాయి. అంతేకాకుండా భూమి నుండి వాసనలు రావడం. భూకంపం ముందు కొందరికి భూమి నుంచి వింత వాసనలు, ఎర్త్ are metallic smell అనుభవించవచ్చు. భూమిలోని గ్యాసులు పైకి వచ్చి సూచన ఇది. జలజీవుల ప్రవర్తన మార్పు. చేపలు, కప్పలు, తాబేళ్లు వంటి నీటి జీవులు తీరానికి దగ్గరగా రావడం, అసహజంగా ఎగిరిపోవడం వంటి జరుగుతాయి. నీటిలో ఒత్తిడి మార్పులను ఇవి కూడా గుర్తిస్తాయి. ఇవన్నీ కూడా ఈ సంకేతాలు శాస్త్రీయంగా రుజువయ్యాయి. కానీ వాటి ఆధారంగా పూర్తిగా అంచనాలేమీ లేవు. ఇవి జాగ్రత్తగా ఉండేందుకు సహాయపడే సూచనలు మాత్రమే. ఈ ప్రకృతి పెద్ద విపత్తు రాకముందు కొన్ని సంకేతాలు ఇస్తుంది. మనం వాటిని గమనించి ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే ప్రాణ నష్టాన్ని తగ్గించుకోవచ్చు. పశుపక్షుల ప్రవర్తన, ఆకాశపు రంగు మార్పులు, గాలి తీరుతెన్నులను, జలజీవుల స్పందన వంటి వాటిని గుర్తుపెట్టుకోవడం అవసరం.